సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి గురుకుల పాఠశాలల్లో మరియు కళాశాలల్లో మరి గెస్ట్ ఉద్యోగాలు పడ పడుతున్నాయి. మరి అన్ని జిల్లాల్లో, తెలంగాణ రాష్ట్రంలోని ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా ఈ మధ్యకాలంలో మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలల్లో ఈ కళాశాల యందు మరియు పాఠశాల యందు పోస్టులు పడతా ఉన్నాయి. సో గెస్ట్ పద్ధతిగా పడతా ఉన్నాయి. శాలరీ వచ్చేసి సుమారుగా ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్య శాలరీ ఉంటుంది. అది జేఎల్కి అయితేనేమో కొంచెం ఎక్కువ, ఇరవై ఆరు వేల ఉంటుంది. పీజీ టీజీకి అయితే ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల మధ్య శాలరీ ఉంటుంది. మరి ఆ అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. మరి ఇక్కడ మరొక జాబ్ అప్డేట్స్, మరి ఏ జిల్లా వారికి ఇక్కడ న్యూస్ వచ్చింది, మరి మిగతా జిల్లాలో కూడా కామెంట్ చేయండి కింద. సో మా జిల్లా అని చెప్పేసి మామూలుగా మీ జిల్లా పేరు రాసి కామెంట్ చేయండి. తప్పకుండా మీ జిల్లా సంబంధించినటువంటి JOB NEWS వస్తే తప్పకుండా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇక్కడ గురుకుల పాఠశాలల్లోని గురుకుల పాఠశాలల్లో మరియు కళాశాల యందు ఉద్యోగాలు అనేది సో గెస్ట్ ఉద్యోగాలు పడతా ఉన్నాయి. దానిలో భాగంగా బీసీ గురుకుల అంటే మహాత్మా జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే అనేటువంటి ఈ గురుకుల పాఠశాలల్లోని పాఠశాల మరియు కళాశాల యందు గెస్ట్ ఉద్యోగాలు పడుతున్నాయి. గెస్ట్ ప్రాతిపదికన వీటిని పార్ట్ టైం ఉద్యోగాలు అంటాం. వాటి ప్రాతిపదికన ఉద్యోగాలు పడతా ఉన్నాయి. మరి ఏ పోస్టులు పడుతున్నాయి, ఏ పోస్టులు వేకెన్సీ ఉన్నాయి అనేది చూసిన తర్వాత ఏ జిల్లాలో పడ్డదో కూడా చూద్దాం. ENGLISH పోస్ట్ వేకెన్సీ ఉందండి. సో ఇక్కడ ENGLISH పోస్ట్ అనేది వేకెన్సీ ఉంది. నెక్స్ట్ ఇంకా ఏ పోస్ట్ వేకెన్సీ అంటే సో ఫిజికల్ సైన్స్ వేకెన్సీ ఉంది. ENGLISH ఒకటి, so okay English post vacancy ఉంది, ఫిజికల్ సైన్స్ వేకెన్సీ ఉంది. Next chemistry JL. So ఇక్కడ ఈ పీజీటీ టీజీటీ పోస్ట్ ఇది, English P G T T G T, social P G T T G T post vacancy ఉంది. తర్వాత అండ్ మ్యాథ్స్ మ్యాథ్స్ ఇక్కడ జేఎల్ పోస్ట్ వేకెన్సీ ఉంది, జేఎల్ మరియు పీజీటీ పోస్ట్ కూడా వేకెన్సీ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హిందీ పోస్ట్ అనేది సో టీజీటీ పోస్ట్ వేకెన్సీ ఉంది, టీజీటీ టీజీటీ మరియు పీజీటీ పోస్ట్ కూడా వేకెన్సీ ఉన్నట్టుగా మనకు సమాచారం. మరి ఏ జిల్లా, నెక్స్ట్ దీనికి అర్హతలు ఏంటి? పీజీ ఉండాలని కంపల్సరీగా బీఈడి, పీజీ ప్లస్ బీఈడి, దాంతోపాటు ఒకవేళ అడిగితే టెట్ అడుగుతాడు, టెట్ అనేది అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పీజీ ప్లస్ బీఈడి టెట్ అనేది సో ఇక్కడ ఎలిజిబిలిటీ అడుగుతుంటాడు. నెక్స్ట్ వచ్చేసి జీతం ఎంత ఉంటుంది? మామూలుగా పీజీటీ పీజీటీ టీజీటీ టీజీటీ ఈ యొక్క ఉద్యోగాలకు ఇరవై నాలుగు వేల వరకు ఉంటుంది. అంటే ఇరవై రెండు వేల నుంచి ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల మధ్య శాలరీ ఉంటుంది శాలరీ ఉంటుంది. సో అదేవిధంగా జేఎల్ అయితేనేమో ఇరవై ఆరు వేల శాలరీ ఉంటుంది, ఇరవై ఆరు వేల వరకు శాలరీ ఉంటుంది. అంటే దీని మధ్య సో ఈ మధ్య శాలరీ ఉంటుంది అనేది చూడొచ్చు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఏ జిల్లాలో పోస్టులు పడ్డాయి, వాస్తవానికి మనకు కావాల్సింది ఏ జిల్లాలో. సో మెదక్ ఉమ్మడి జిల్లాలోని మెదక్ ఉమ్మడి జిల్లాలోని ఈ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలలో ఉద్యోగాలు పడ్డాయి. అందులో దరఖాస్తు ఎప్పుడు లాస్ట్ డేట్ సార్ అంటే పంతొమ్మిది ఏడు అంటే జూలై పంతొమ్మిదో తేదీలోపు అప్లై చేసుకోవాలి. ఎక్కడ అప్లై చేసుకోవచ్చు సార్ అంటే ఆర్సీఓ ఆఫీసు సంగారెడ్డి జిల్లాలోని సంగారెడ్డిలో ఆర్సీఓ ఆఫీస్ ఉందండి. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే సంగారెడ్డిలోని. సో అక్కడ సంగారెడ్డిలో ఆఫీస్ ఆర్సీఓ ఆఫీస్ ఉంటుంది, అక్కడ వెళ్ళి మీరు అప్లై చేసుకుని వస్తుంది. మరి అప్లై చేసుకోవాలి. సో ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, nine double four one two five zero four five zero number phone చేయండి. సో ఇక్కడ దరఖాస్తు పత్రాలు ఏమేమి అప్లై చేయాలి అనేది కూడా, సో ఒకటి ముఖ్యంగా ఫోటో, ఒక రెండు ఫోటోలు రెండు ఫోటోలు తర్వాత దీంతో పాటుగా రెజ్యూమ్ కూడా ఇవ్వాలండి, రెజ్యూమ్, మీ యొక్క రెజ్యూమ్. తర్వాత టెన్త్ క్లాస్ నుంచి పీజీ are BEd వరకు ఉన్నటువంటి మీ యొక్క జిరాక్స్ పత్రాలు అన్నీ కూడా ఒక సెట్ జిరాక్స్, తర్వాత ఎక్స్పీరియన్స్ ఉంది ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ జిరాక్స్, ఫోటోలు, రెజ్యూమ్, ఫోటోలు, టెన్త్ క్లాస్ నుంచి పీజీ are BEd వరకు ఉన్నటువంటి జిరాక్స్ సెట్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ జిరాక్స్, ఇవన్నీ కూడా జత చేసి సంగారెడ్డి ఎక్కడండి ఇక్కడ ఇచ్చిండు సంగారెడ్డి సో ఆర్సీ ఆఫీస్లో మీరు అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసి పంతొమ్మిది జూలై ఏడు వరకు కాబట్టి కాబట్టి సో ఈ డేట్ లో మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. తర్వాత మీరు చాలా మంది ఇక్కడ కామెంట్ చేయండి ఏంటంటే అసలు మిగతా జిల్లాలలో పడట్లేదు సార్ అంటే, మిగతా జిల్లాల్లో మ్యాక్సిమం మన మన ఛానల్లో మ్యాక్సిమం అన్ని జిల్లాల సమాచారం చెప్తాము. మ్యాక్సిమం కొన్ని జిల్లాల్లో వేకెన్సీ ఉంటే వేస్తారు, వేకెన్సీ లేకపోతే వేయరు. కాబట్టి వేకెన్సీ ఉన్నటువంటి జిల్లాలో మాత్రం తప్పకుండా సో వేస్తుండండి. కాబట్టి మీరు చూడొచ్చు ఛానల్లో, మన ఛానల్లో. తర్వాత పోస్టులు మాత్రం ఇవే, ఈ పోస్ట్ మాత్రమే ఇచ్చిండి. ఇలా మనకు దీనికి సంబంధించినటువంటి ఆ ఏమంటాము పేపర్ ప్రకటన సంబంధించినటువంటి వాళ్ళు ఆ అక్కడ ఆర్సీఓ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి ఇది న్యూస్ అండి. ఏమొచ్చిండు, ఉమ్మడి మెదక్ జిల్లా మెదక్ జిల్లా మహాత్మా జ్యోతిరావు పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల యందు సంగారెడ్డి జిల్లా ఇచ్చిండు. సో ఇది సంగారెడ్డి జిల్లా అంటే మామూలుగా ఉమ్మడి మెదక్ జిల్లా అని చెప్పింది ఇవ్వడం జరిగింది సంగారెడ్డి జిల్లా వాళ్ళకు. కాబట్టి ఇక్కడ సంగారెడ్డి జిల్లా వాళ్ళకు కూడా ఎక్కువ మేజర్గా మెదక్ ఉమ్మడి జిల్లా కాబట్టి సంగారెడ్డి కూడా ఇచ్చాడు. రైట్. సో ఇక్కడ దీనికి సంబంధించి మొత్తం చదువుదాం. సో విషయం, ఉమ్మడి మెదక్ జిల్లాలోని పాఠశాల కళాశాల ఖాళీగా ఉన్నటువంటి అతిథి అతిథి ఉపాధ్యాయ పోస్టులకు భర్తీ చేయనట్టు ప్రకటన అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. పై విషయాలను సో సారం తెలియజేయమనగా ఉమ్మడి మెదక్ జిల్లాలోని మహాత్మా జ్యోతిరావు పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల యందు ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను తాత్కాలిక ప్రాతిపదికన అంటే తాత్కాలిక ప్రాతిపదికన గెస్ట్ ఉపాధ్యాయులుగా నియమించడం అంటే నియమించే నిమిత్తం ఈ కింది తెలిపినటువంటి సబ్జెక్టులు అను దరఖాస్తు కోరడం అయిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. English, physical science, chemistry, social, maths, Hindi. పైన తెలిపిన పోస్టులు గాను డిగ్రీ మరియు బీజీ, పీజీ, పీఈడి అర్హత కలిగిన వారు మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అనేది పీజీలో ఇక్కడ పీజీలో ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. సో అదేవిధంగా పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై లోపు ఆర్సీఓ ఆఫీస్ సంగారెడ్డి జిల్లాలోని దరఖాస్తు చేసుకోవాలి, ఆర్సీఓ మెదక్ అని చెప్పేసి. సో ఎంజీబీఎస్ ఇక్కడ, సో ఇక్కడ ఏం ఇచ్చాడు చూడండి, ఎంజీపీ ఎంజీబీసీ, సో ఎంజీపీటీ బీసీ ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో ఆర్సీ ఆఫీస్ సంగారెడ్డి జిల్లాలో ఉంది. ఇది అఫీషియల్గా వచ్చినటువంటి న్యూస్ ఇది. సో ఇక్కడ మీ ఫోన్ నెంబర్ కూడా వచ్చేసి, వాళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి nine double four one two five zero four five zero. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఫోన్ చేయండి. సో ఇది దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా ఆ జిల్లా యొక్క ప్రధాన సమాచారము సో చూడడం జరిగింది. దాంతో పాటుగా మీరు ఇందులో ఏంటంటే ఏమేమి దరఖాస్తు చేసుకోవాలి అనేది కొంచెం దరఖాస్తు ఏ దరఖాస్తు చేయాలి, ఏవేవి చేయాలి అనేది కూడా చూసుకోండి. తర్వాత శాలరీ వచ్చేసి ఇది శాలరీ ఇంత ఇంత మొత్తం శాలరీ ఉంటుంది. సో అర్హతలు వచ్చేసి పీజీ ప్లస్ బీఈడి టెట్. దాంతో టెట్ అనేది కంపల్సరీ కాదు, కొన్నిసార్లు ఉంటే పెట్టండి, no problem. So maths, Hindi, తర్వాత కొన్ని జేఎల్ పోస్టులు ఉన్నాయి, కొన్ని పీజీడీ టీజీ పోస్టులు ఉన్నాయి. సో మొత్తం అయితే ఈ పోస్ట్ ఉన్నట్టుగా మనకు మనకు పత్రిక ప్రకటన ఇచ్చింటారు కాబట్టి దాని ప్రకారం మాట్లాడుకుంటున్నాము, ఓకేనా. ఇంకా మీ జిల్లాలో మిగతా మిగతా జిల్లాల యొక్క వారి కోసం కూడా మీరు కామెంట్ రూపంలో చెప్పండి. సో తప్పకుండా మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది కాబట్టి సో ఇంకా మీ ఫ్రెండ్స్కు మీకు అవసరం లేకపోతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా. So thank you to all, thank you.